హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే బయటికి వెళ్తున్నాం అనమాట. కామారెడ్డి వెళ్తున్నాము. ఎందుకనేసి చెప్తా. ఇప్పుడే అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సండే అండి. సండే అయితేనే కుదురుతుంది అనమాట ఎక్కడికైనా వెళ్ళాలి అనేసి అని అంటే. ఇంకా మిగతా డేస్లో వర్కింగ్ డే కాబట్టి మార్నింగ్ వెళ్తాడు, ఈవినింగ్ 6:30 7 అవుతుంది వచ్చేసరికి. సో అందుకే ఇంకా సండే నైట్ వెళ్ళాలన్నా సండేనే అనమాట. సో నా birthday వస్తుంది కదా, సో డ్రెస్సెస్ తీసుకుందాం అనేసి వెళ్తున్నాను. ఆన్లైన్లో చూడొచ్చు, కాకపోతే ఆఫ్లైన్ మనకు దగ్గరలో ఉంది కదా అనేసి ఆఫ్లైన్లో చూసి తీసుకుంటే, మనము డైరెక్ట్ చూసి తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి వెళ్తున్నాం అన్నమాట. చూడాలి మరి. నేనైతే చిన్న ఒక ట్రెడిషనల్గా నార్మల్గా లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి చూడండి, మంచిగా చున్నీ వచ్చి లాంగ్ ఫ్రాక్స్ అలా ఒకటి తీసుకుందాము మంచిగా అనేసి వెళ్తున్నాను. కానీ ఏమవుతుందో చూడాలి. ఇదిగోండి కామారెడ్డి అయితే వచ్చేసాము. మాకు హాఫ్ అన్ అవర్ తెలిసిందే కదా.
ఎళ్ళకెళ్దాం.
కిసాన్ ఉంది ఇక్కడ, LVR అనేసి ఉంది.
కిసానా ఇలా పోదామా? ఇలా పోదాంపా.
ఫస్ట్ అయితే కిసాన్లోకి వెళ్తాము, చూద్దాము.
గిది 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 కిసాన్ వద్దులేచిన
ఇందులో అయితేనే మనకు దొరుకుతాయి అనిపిస్తుంది. అంటే ట్రెండ్స్లో ఉంటాయి వన్ పీస్ సెట్, కాకపోతే అవి ఏంటి అనేసి అని అంటే ఎక్కువ కాస్ట్ అనిపిస్తాయి నాకు.
ఏమనిపించట్లేవు మరి అట్లా.
అంత పెట్టాలి అనేసి అవసరం లేదు అనిపిస్తుంది అనమాట.
ఇట్రా
అంత కాస్ట్ పెట్టాలనిపించదు. సో ఇందులో అయితే మనకు రీజనబుల్ అనిపిస్తుంది, అందుకే చూద్దాం అనేసి వెళ్తున్నాము.
చూడాలి మరి. వీళ్ళకైతే
చూడాలి దొరుకుతుందా లేదా అనేసి. ఫస్ట్ అయితే వెళ్దాము. ఇందులో అయితే వీడియో అయితే తీయనియరు.
ఇలా వీడియోస్ తీయని బ్యాగ్స్ ఇక్కడ పెట్టేసి వెళ్ళాలి.
అంతకుముందు ఒకసారి వెళ్ళినప్పుడు శారీ కోసం అనేసి ఒకటి శారీ తీసుకున్నాను, ఇందులోనో పక్క దాంట్లోనో గుర్తులేదు, కానీ వీడియోస్ తీయొద్దు అనేసి అన్నారనమాట.
మాన్వి ఆగు, ఏయ్ ఆగు.
సో చూద్దాము మరి తీయొచ్చా లేదా అనేసి. ఇంకొక బ్యాగ్ తీసుకొచ్చాం కదా, మానిపాప ఉంది కాబట్టి చిన్నపిల్లలు ఉంటే ఏదన్నా ఒకటి వాళ్ళకి స్నాక్స్, వాటర్ బాటిల్ అని అవి ఒకటి ఉంటాయి కదా, కంపల్సరీ ఒక బ్యాగ్ తీసుకురావాలి. సో అదైతే కింద పెట్టేసామన్నమాట. కానీ నిజంగా ఏదన్నా అనుకోని వెళ్ళాను అనుకోండి, అది అస్సలు జరగదండి. నాకు ఎంతో ఆశతో వెళ్ళాను, దొరుకుతాయి దొరుకుతాయి అనేసి. దొరుకుతాయా అన్నాడు మా ఆయన కూడా. నాకు దొరుకుతాయి మంచిగానే ఉంటాయి అందులో అనేసి అన్నాను, కానీ నాకైతే నచ్చలేదండి. అయితే ఉంటేనేమో హెవీగా ఉన్నాయి, లేదు అంటే నార్మల్గా ఉన్నాయన్నమాట. ఎందుకో నాకు నచ్చలేదు. సో అందుకే ఇంకా బయటకు వచ్చేసాము, ట్రెండ్స్కి వచ్చామన్నమాట. ట్రెండ్స్లో చూద్దాము, అలా కాకుండా వేరే ఏదైనా తీసుకుందాం అనేసి వచ్చాము. బట్ ట్రెండ్స్లో కూడా నిజంగా అసలు బాగాలేవండి, ఎందుకో మస్తు కాస్ట్ అనిపిస్తున్నాయి ట్రెండ్స్లో సెట్లలో. 3 పీసుల సెట్ అయితే అంటే ప్యాంటు అలాగే టాపు నెక్స్ట్ చున్నీ అవన్నీ కాస్ట్ అయితే 2000, 2500 అలా ఉంటున్నాయి అనమాట.
వస్తాడు.
ఇంకా అందులో కూడా నుంచి వచ్చేసి ఇంకో పక్కన షాపింగ్ మాల్ ఉంది చూడండి, అందులో చూడలే, అందులో కూడా చూద్దాం అనేసి అయితే వెళ్ళాము. అందులో కూడా అలాగే ఉంది. ఒకటైతే బాగా నచ్చింది వన్ పీస్ సెట్టు, కాకపోతే 2000 చెప్పారండి. నిజంగా అంత పెట్టాలి అనిపించలేదు దానికి. ఆ డ్రెస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి పానీపూరి అయితే తిన్నామన్నమాట, కొంచెం ఆకలిగా ఉంటే. ఇంకా నెక్స్ట్ ఇందులోకి అయితే వచ్చేసాము.
నేను మీకు ఆ డ్రెస్ చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. కానీ తీసుకోలేదండి, కానీ బాగా నచ్చింది నాకు. 2000 ఎందుకులే అనిపించింది వన్ పీస్. మళ్ళీ నేను దానికి చున్నీ తీసుకుంటే చున్నీస్ కాస్ట్ వచ్చేసి 500 అలా ఉన్నాయి. 500, 300, 350, 500 అలా ఉన్నాయన్నమాట. మంచిగా మంచిగా దానికి సెట్ అయ్యేవైతే. అందుకే మళ్ళీ దానికి కిందకి ఒక ప్యాంట్ తీసుకోవాలి. ఇదంతా అయితే 2500 ఎక్కువనే అవుతుంది నాకు, అందుకే ఎందుకులే అనిపించింది. మళ్ళీ ట్రెండ్స్కే వెళ్ళేసి నేనైతే టాప్స్ తీసుకుందాము ఇంకా అనేసి డిసైడ్ అయినా. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ ఏంటి అంటే ఎప్పుడన్నా ఒకసారి వేసుకునేటట్టు ఉంటాయి అన్నమాట. అదే టాప్స్ తీసుకున్నాం అనుకోండి, నాకు కూడా రెగ్యులర్గా యూజ్ చేసేటివి కొంచెం పాడైపోయాయి అన్నమాట. రోజు రెగ్యులర్గా నేను వేసుకుంటున్నాను కదా డ్రెస్సెస్, సో వంట చేస్తున్నప్పుడు ఆయిల్ మరకలు అనేసి అంటుతున్నాయి, ఇంకా అవైతే అలాగే ఉండిపోతున్నాయి అన్నమాట. సర్లే ఇవి తీసుకుంటే ఇంతకుముందు ఉన్నాయి తీసేసి బయట పెట్టేయచ్చు, రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు అనేసి ఆలోచనతో అనుకున్నాను. ఇదిగోండి ఇదే అండి 2000 అలా చెప్పాడనమాట. కానీ నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి వన్ పీసే వస్తాయి అనమాట. ఇక మనం చున్నీ అలాంటివి కావాలి అనేసి అంటే మనం తీసుకోవచ్చు. 2000 1850 ఉంది, సారీ 1850 ఉంది, 2000 అనేసి అనుకున్నా. ఇంకోటి అనుకుంటా 2000ది. అదైతే బాగుంది అన్నిటికంటే. అదైతే ఆలియా కట్ అయితే నాకైతే ఆల్రెడీ ఒక 2 ఉన్నాయి కాబట్టి తీసుకోలేదు, లేదు అంటే అలాంటిది తీసుకునేదాన్ని. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, సో ఇంకా అదైతే తీసుకోలేదు. ఇంక ఇప్పుడైతే సారీ మోర్కి అయితే వచ్చేసామన్నమాట. మోర్కు కొన్ని అదే స్నాక్స్ లాగా తీసుకుందాం అనేసి అయితే వచ్చాము. స్నాక్స్ తీసుకొని వెళ్ళి ఇంకా నేను ట్రెండ్స్కి వెళ్తాము. ఇంకా లాస్ట్ మళ్ళీ ట్రెండ్స్కే వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళేసి టాప్స్ తీసేసుకుంటాను, ఒకటా రెండా అనేసి దాన్ని బట్టి కాస్ట్ బట్టి తీసేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 99 అట, ఎనీ వన్ 99 అనమాట. ప్లాస్టిక్ అండి, ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయట్లేను నేను, కానీ కొన్నిటికి అయితే తప్పట్లేదు అనమాట. చూస్తున్నాను, కొంచెం భలే అనిపిస్తున్నాయి కొన్ని బాక్సెస్ అనేసి చూస్తున్నాను, కానీ ఏం తీసుకోలేదు. మీకు నార్మల్గా చూపించాను.
మరి ఎట్లున్నాయి ఏంది అనేసి చూస్తున్నా. మోరుకొచ్చాం అనమాట, స్నాక్స్ తీసుకుందామని. బ్యాగ్ ఎక్కడ చిన్న? ఇది తీసుకెళ్ళొద్దా?
ఫొటోస్ తీసుకున్నాను. లాస్ట్ ట్రెండ్స్కే వచ్చేసాం. ఉంది డ్రెస్ కానీ కొత్తది కాదు, అప్పుడు రాఖీ రోజు చేసిన చూడు పింక్ కలర్.
ఇక్కడ
ఇక్కడ
నాకు తెలియదు సైజు, అడుగు మీ నాన్నని ఫోన్ చేసి సైజు చూసేవాడిని. ఇది సెట్ అవుతుందా మరి? సెట్ అవుతుంది, తెల్లనే ఉంటుంది కదా.
హాఫ్ షర్ట్ కదా.
దా నాని రా. ఇప్పుడు అయ్యారు బేటా.
పైన ఉండే షర్ట్ ఇంకా
ఇంకా పైన ఉన్నాయా? తీసుకోరా. ఎక్కడైతే నువ్వు నచ్చితే తీసుకునేదానికి అక్కడ ఇక్కడ సేమ్ ఉండవు కదా.
అదే కదా చెప్తా ఒకటి. తీసుకోండి.
షర్ట్ తీసుకో, లోపల షర్ట్ వేస్తే సూపర్ ఉంటుంది, టీ షర్ట్ వేస్తే బాగుంటుంది. 2000 ఉంది, 500కు రాదు నీకు. అట్లా వెళ్ళొద్దు, ఇట్రా ఇట్రా. బాగుంది టీ షర్ట్ తీసుకో, బాగుంది చిన్న. ఇది కూడా బాగుంది,
వీటి షర్ట్స్ పోతారా ఇట్లా
తీసుకో. ఇది
తీసుకోనా?
తీసుకో. బేటా. అమ్మయ్య, ఇదిగోండి ఈ మూటలన్నీ నిన్న వెళ్ళాం కదా shopping, సైలెంట్ కానీ వినిపించాలి. నిన్న వెళ్ళాం కదా shopping, so అక్కడి నుంచే తీసుకొచ్చాను అనమాట. మీకైతే చూపిస్తాను, ఫస్ట్ మొత్తం ఇవన్నీ చూపిస్తాను, ఓకేనా? అక్కడ నుంచి ఫ్యాన్ బంద్ చేస్తాను, వినిపించాను. ఫ్యాన్ బంద్ చేసి వెలుతురు చేస్తే వినిపిస్తుంది.
ఇది వచ్చేసి గిబెలే.
జరుగు ఒక్క నిమిషం ఆగు, నేను చూపిస్తా, ఫస్ట్ నుంచి నేను చూపిస్తా, ఓకేనా? మీకు నేను డ్రెస్సెస్ అన్నీ తర్వాత చూపిస్తా. ఫస్ట్ వచ్చేసి మీకైతే నేను స్నాక్స్ తీసుకొచ్చాను అనమాట, అవైతే చూపిస్తా. కొంచెం దూరం పెడదాము, సైలెంట్గా ఉండు, కొంచెం దగ్గర ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, సైలెంట్గా ఉండు, అక్కడ వాళ్ళకి వినిపించాలి కదా, ఓకేనా? తీస్తా, తీయద్దు అవన్నీ, ఓపెన్ చేయొద్దు ఇప్పుడు. ఇదిగోండి స్నాక్స్ అయితే మొత్తం దీని నిండా కూడా మొత్తం స్నాక్సే ఉన్నాయన్నమాట. మొత్తం అయితే ఇలా పోసేద్దాం. ఓ my God, ఒక పర్సు కూడా ఇంట్లోనే పెట్టేసిండా.
అయ్యో,
ఒక్క నిమిషం ఆగు, అవన్నీ చూపి అని తర్వాత ఇవన్నీ సైలెంట్గా ఉండు అని చెప్పిన, దగ్గర పెట్టి చూపిస్తాను. ఓన్లీ ఇవి మాత్రమే కనిపిస్తున్నాయి కదా. ఇదిగోండి ఇవన్నీ స్నాక్స్ అండి. అసలు నార్మల్గా కొన్ని తీసుకుందాం అనేసి వెళ్ళినాం, ఇక వెళ్తే తెలిసిందే కదా. ఇది మస్తు తీసుకొచ్చాం అనమాట ఈసారి బాగానే. ఒక 1500 దాకా స్నాక్స్కి అయిందనమాట. మొత్తం స్నాక్సే అండి, ఏం లేవు, అంత జంక్ ఫుడ్డే ఉన్నది దీంట్లో. హెల్తీ ఫుడ్ అయితే ఒకటైతే కనిపించట్లేదు. ఒక డేట్స్ ఒకటి హెల్తీ ఫుడ్ అనమాట. ఇది ఒక్కటి తీసుకొచ్చుకున్నాము. అంటే ఇది నేను ఎప్పటి నుంచో అసలు అంతా కొంచెం తినేదాన్ని, ఈ మధ్య బంద్ చేసిన అనమాట, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చాలా మంచిదండి డేట్స్, రోజు ఒక డైలీ ఒక 3 తినాలి, హెల్త్కు చాలా మంచిది. 1+1 ఆఫర్ ఉంటే తీసుకొచ్చాను అనమాట. 250కి 2 వచ్చిందనమాట. 1 kg ఉంటుంది అనుకోండి, 500 గ్రామ్స్ అట ఒక ప్యాకెట్. ఇది వచ్చేసి 2 అనమాట. ఒకసారి జరుగు బేటా, అటు జరుగు, ఇవన్నీ చూపిద్దాం వాళ్ళకు.
నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా కంపల్సరీ ఇవి పాప్కార్న్ మాత్రం కంపల్సరీ అనమాట. ఇవి ఇగో ఇవి రెండు, ఇది ఒకటి కుర్కురేది, ఇది ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట తెచ్చుడు. ఇది టేస్ట్ చూడాలి, ఇది ఈసారి కొత్తగా కనిపించిందని తీసుకొచ్చాం అనమాట. కుర్కురేది 3 తీసుకొచ్చినాం ఈ ప్యాకెట్స్. సైలెంట్గా ఉండు ఒక నిమిషం. అలాగే ఇదిగోండి లిటిల్ హార్ట్స్, ఇవి ఒక 2 తీసుకొచ్చినాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి లిచి, ఎంతేనా ఇదేంటిది లిచ్చియా స్ట్రాబెర్రీదా ఇది కాదు కదా, సోర్స్ ఆఫ్ లిచ్చి అట. ఇది తీసుకొచ్చుకున్నాం ఒకటి. సమ్మర్ అయిపోయినాక తీసుకొచ్చుకున్నాం మేమైతే. సమ్మర్లో కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇక వర్షాకాలం స్టార్ట్ అయింది, నిన్నటి నుంచి వర్షం స్టార్ట్ అయిపోయింది. వద్దు ఆగు. ఇవి వచ్చేసి ఇగో జ్యూసులు, ఇవి 2, ఇంకో 2 వేసా వేయలేదా. ఇదిగోండి ఇవి ఏమంటారు లస్సీలండి, ఇవి బటర్ మిల్క్. బటర్ మిల్క్లో ఒకటి తీసుకొచ్చినాం. తీయద్దు చింపకు, టక్కున ఇంపకు, ఆగు ఒక నిమిషం, ఇవేమి చింపొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాకోస్ అండి, బాగుంటున్నాయి అండి, బాగా మంచిగా ఉంటున్నాయి. ఇక మనము పెద్ద ప్యాకెట్ తెచ్చుకొని అది ఓపెన్ చేసి మళ్ళీ ఇంకో బాక్స్లో పోసుడు కంటే ఒకటి ఒకసారికి వస్తుంది అనమాట. 10 రూపీస్ ప్యాకెట్ ఏమో పడింది, మొత్తం 70కి వచ్చినాయండి. 10 రూపీస్ ఉంటుందా ఏముంటుందో తెలియదు, 20 ఉంటుంది అనుకుంటా ఒక్కొక్క పీస్ అయితే. ఇవన్నీ ఇవే తీసుకొచ్చుకు కాంబోలో ఇట్లా తీసుకొచ్చుకుంటున్నాం అనమాట. 1 2 3 4 5 6, 1 2 3 4 5 వచ్చినాయండి మొత్తం. పైగా 6 వచ్చినట్టున్నాయి. 1 2 3 5 వచ్చినాయి, 5 6 వచ్చినాయా, 5 వచ్చినాయండి మొత్తం. 70 రూపీస్ ఏమో పడింది, మరి తక్కువే అనుకుంటా. 99 రూపీస్ 5 ప్యాక్స్ ఫర్ 99, కానీ 70 రూపీస్కి వచ్చిందనమాట మాకు. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కేక్స్, ఇది ఒకటి కేక్స్ అనమాట ఇవి. అలాగే ఇవి కూడా కేక్సే, 3 ఇవి కూడా కేక్సే, ఇవి కేక్స్ కూడా తీసుకొచ్చుకున్నాము. ఇవన్నీ ఇక్కడ పెట్టి పెట్టా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మ్యాగీస్ 5 తీసుకొచ్చుకున్నామండి. 5 5 ఫ్లేవర్స్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, 5 5 ఫ్లేవర్స్ అనమాట. ఈ 5 తీసుకొచ్చుకున్నాము. అలాగే పీనట్ బటర్ చిన్నది తీసుకొచ్చుకున్నాము. ఎప్పుడు పెద్ద తెస్తున్నాము, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం అనమాట. రెగ్యులర్గా ఏం యూజ్ చేయం కదా, ఎప్పుడో ఒకసారి మళ్ళీ డేట్ తొందరగా అయిపోతుంది, మేము చూడకుండా తీసుకొస్తున్నాము. సర్లే వెళ్తూనే ఉంటాం కదా అనేసి ఈసారి చిన్నది తీసుకొచ్చుకున్నాము. ఓ 10 డేస్కి ఒకసారి అట్లా తింటామండి, మాకు సరిపోతలేదు. ఒక 1 మంత్ వస్తుంది, ఒక 2-3 టైమ్స్ ఈజీగా వస్తుంది. ఇది 3-4 టైమ్స్కి వస్తుందండి ఈజీగా. ఇదైతే చిన్నది, ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాము. అలాగే ఎగ్లెస్ అనమాట, మయోనీస్, ఇది ఒక చిన్నది తీసుకొచ్చుకున్నాము. ఎప్పుడో ఒకసారి చేస్తాము, ఎక్కువ ఎక్కువ రెగ్యులర్గా ఏం చేయము. ఎప్పుడో ఒకసారి స్నాక్స్ లాగా ఈవినింగ్ టైం అలా తినడానికి చేస్తామన్నమాట. ఇక్కడ దొరకదు, సో అందుకే ఇక ఒక చిన్నది తీసుకొచ్చినాం ఇది కూడా. అలాగే ఇదిగోండి నాప్కిన్ బాల్స్ అనమాట. ఇవి 158 రూపీస్కి వచ్చిందండి, 400 గ్రామ్స్. 1 2 3 6 12 24 వచ్చినాయి మొత్తము. చిన్నవి ఉంటాయి నాప్కిన్ బాల్స్, కాకపోతే చిన్న వాటికంటే ఈ పెద్దవి మంచిగా స్మెల్ వస్తుంది, మంచిగా ఎక్కువ డేస్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటున్నాయి ఇవి. నేను ఇది థర్డ్ టైం అనుకుంటా తెచ్చేది. బాగుంటున్నాయి ఇవి. బాత్రూమ్స్లో పెట్టచ్చు, మన డ్రెస్సెస్ క్లాత్ అదే బీరువాలో డ్రెస్సెస్ కింద శారీస్ కింద పెడతాం కదా, సో వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు స్మెల్ కోసం. అలాగే పురుగులు కూడా రాకుండా ఉంటాయి అనమాట ఈ స్మెల్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ చాక్లెట్ బాగా ఇష్టం అనమాట నాకు. ఈ మధ్య తినుడే బంద్ అయింది అసలు చాక్లెట్లు. ఫ్యూజ్ వచ్చిన కాంచి ఇది బంద్ అయింది అనమాట. ఇది కోకోనట్ది ఆగబెట్టా. ఇక ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాం, 50 రూపీస్ ఏమో ఉంది ఇది. అలాగే పోలోస్, బస్ జర్నీస్లో టైంపాస్ కోసం తినడానికి పోలోస్ అనమాట. హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకున్నామంటే కథం, ఎటన్నా వెళ్ళినప్పుడు తినొచ్చు. నెక్స్ట్ ఏమో ఈ బిస్కెట్స్ అనమాట, పిస్తా అవి అనమాట ఈ బిస్కెట్స్. ఇది ఫస్ట్ టైం తీసుకొచ్చినాం, చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేసి. 240 రూపీస్ ఉంది ఇదే. మళ్ళీ ఇది అక్టోబర్ వరకు అయిపోతుంది అనమాట. చూడాలి, పిస్తాది కదా, కాస్ట్ ఎక్కువనే ఉంటుంది ఎట్లయినా. సో ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాము. ఇవండి అంటే మొత్తం వీటన్నిటికి ఒక 1500 అయినాయండి. నా ఫేస్ అవపడుతుంది కదా, చూపిస్తా. మొత్తం అంతా వెనకంతా బ్యాక్గ్రౌండ్ కూడా బాగాలేదు. మొత్తం అన్నిటికైతే ఒక 1500 దాకా అయిందనమాట. మొత్తం జంక్ ఫుడ్డే ఉందన్నమాట. ఒక అవేమంటారు డేట్స్ తప్ప మిగతా అన్ని జంక్ ఫుడ్డే. ఎందుకంటే మాకు ఇక్కడ దొరకవు, ఇక వెళ్ళినప్పుడే తెచ్చుకుంటా ఉంటాం అనమాట. చిన్న పాప ఉంది కాబట్టి పాప కోసం అన్నీ ఏం లేవులేండి, ఇవి ఒక్కటే ఇస్తాను మాని పాపకు. కేక్స్ కూడా తింటుంది లేండి. ఇంకా మిగతా బిస్కెట్స్ అన్నీ అవే లేండి. మాని పాపకి ఇచ్చేటి మంచి అంటే రెగ్యులర్గా ఏం తినంలేండి, ఎప్పుడన్నా ఒకసారి ఉంటాయి. ఇవైతే మంచిదేలేండి, కార్న్ అనమాట. సో ఇవి తినిపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా 1 వీక్ అయితే స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతాయి. ఆమె కంపల్సరీ బాక్స్లో స్నాక్స్ ఏదైనా ఒకటి పెట్టేయాలి. సో అది కూడా యూజ్ అవుతుంది కదా, అట్లా కూడా ఇవి పెట్టేయచ్చు కదా అనేసి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్సెస్ అనమాట. డ్రెస్సెస్ కూడా అనుకోకుండా shopping ఎక్కువనే అయింది ఈసారి. చూపిస్తా ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేసి. డ్రెస్సెస్ ఇంత బిల్లు ట్రెండ్స్కి వెళ్ళామన్నమాట. ఇంత బిల్లు చేస్తే ఏమంటారు, ఇంత బిల్లు చేసినందుకు మనకు ఒక గిఫ్ట్ అనమాట. ఒక 3000, 4000, 5000 ఇంత చేస్తే దానికి తగ్గట్టు ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. సో నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. డ్రెస్సెస్ నేను తీసుకున్నాను మాని పాపకు, అలాగే మా ఆయన, నెక్స్ట్ వచ్చేసి మా మామయ్యకు, అలాగే మా వదిన వాళ్ళ పాపకు తీసుకున్నాం అనమాట. ఇంకేమేమి ఫస్ట్ నా కోసం అనేసి వెళ్ళాను, నా birthday ఉంది కదా, సో birthday కోసం అనేసి వెళ్ళాను. ఇంకా అనుకోకుండా వీళ్ళందరికీ కూడా తీసుకున్నాడు అయిందనమాట. మాని పాపకు కూడా డ్రెస్సెస్ ఉన్నాయి, ఎందుకు అనిపిస్తుంది, చాలా ఉన్నాయి మీకు డ్రెస్సెస్. రెగ్యులర్గా వేసుకునేటివే తీసుకోవాలి, పార్టీ వేర్ కొంచెం టైప్ ఆ టైప్ తీసుకున్నాం అనమాట మేము. రెగ్యులర్గా వేసుకునేటివి అంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆమెకు స్కూల్కి కూడా యూజ్ అవుతాయి. ఏమో అసలు నచ్చితే కదా మా ఆయన ఊపడు అనమాట. నచ్చింది అంటే కంపల్సరీ తీసుకోవాల్సిందే. ఇంకా ఆమెకు డ్రెస్ ఇది నచ్చిందట మా ఆయనకు. సో మాని పాప అయితే ఫస్ట్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది డ్రెస్, వైట్ పింక్ బాగుంది డ్రెస్ వచ్చేసి. ఈ డ్రెస్ వచ్చేసి చూడండి 1000 రూపీస్ పడింది. కొంచెం పెద్ద సైజు తీసుకున్నాం లేండి, కొంచెం లూజ్ ఉంది. ఎట్లయినా త్వర త్వరగా పెరుగుతూ ఉంది, అని పొట్టిగా అయిపోతున్నాయి. అంత పెట్టి తీసుకొని ఒకసారికి వేస్ట్ అయిపోతే మళ్ళీ రెగ్యులర్గా ఏసీటీ కూడా కాదు కదా ఇవి. ఇది కొంచెం క్లాత్ బాగానే ఉందిలేండి, వేసుకోవచ్చు. కాకపోతే వైట్ కదా, ఊరికే వేయం, ఏదైనా ఫంక్షన్లు ఉంటేనే వేయొచ్చు. ఊరికే వేస్తే మళ్ళీ ఒకసారికి కథ. ఎటన్నా అంటే నార్మల్ స్కూల్కి వెళ్ళింది అనుకోండి, ఆ చాక్ పీసులని ఏదేదో గీక్తా ఉంటుంది, మళ్ళీ ఏం తిన్నా దేనికే పోస్తూ ఉంటుంది అనమాట డ్రెస్. ఏదైనా ఫంక్షన్ ఉన్నాయి అనుకోండి అప్పుడే వేసి కాసేపటికే ఇప్పేయడానికి. ఇది ఒకటైతే తీసుకున్నాం మాని పాప కోసం, నచ్చిందట మా ఆయనకు, అందుకే తీసుకున్నాం అనమాట. ఇది ఒక డ్రెస్ మాని పాప కోసం. నెక్స్ట్ వచ్చేసి మా ఆయనది.
ఒక 2 షర్ట్స్ అయితే తీసుకున్నారండి. ఒకటేమో మామయ్యకు, ఒకటేమో ఆయన తీసుకుంటా అన్నాడు. ఇంక ఈ రెండిట్లలో వాళ్ళ ఇష్టం, ఏదైనా తీసుకొని ఏది నచ్చితే అది. ఇంకా మామయ్యకి ఏది నచ్చుతుందో అడిగి దాన్ని బట్టి తీసుకుంటా అనేసి అన్నాడు మా ఆయన కూడా. సో ఇది ఒక షర్ట్ అనమాట. ఈ షర్ట్ వచ్చేసి 1500. అంత దీనికి అంత పెట్టాల్సిన అవసరమే లేదు, కాకపోతే మరి ఏమో బాగుంది అనేసి ఇంకా తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి 1500 పడింది ఈ షర్ట్ మా ఆయనది. నెక్స్ట్ ఇది ఒకటి షర్ట్, ఇది ఒకటి వైట్. ఇది వచ్చేసి ఇది కూడా అంతే 1100 ఏమో పడిందండి ఈ డ్రెస్. బాగుంది ఇది కూడా, ఇది చూడండి చాలా బాగుంది. ఇది కూడా డ్రెస్ కాటన్ అనమాట, మంచిగా ఉంది. ఈ రెండిట్లలో వాళ్ళ ఇష్టం ఏదన్నా ఒకటి తీసుకుంటారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మా వదిన వాళ్ళ పాప కోసం అయితే ఈ డ్రెస్ తీసుకున్నాం అనమాట. ఫుల్ చూపిద్దాం అనేసి అంటే దూరం పెట్టాల్సి వస్తుంది, దూరం పెడితే వాయిస్ వినిపించట్లేదు, మళ్ళీ వాయిస్ తర్వాత ఇవ్వాల్సి వస్తుంది. అందుకే సరేలేండి ఇలా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది డ్రెస్ అనమాట. ఇది 1000 అయిందండి. బాగుంది ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నావి చూపిస్తా. నేను అసలు నిజంగా ఎప్పుడు ఎన్ని షాప్స్ అయితే తిరగలేదు. నాకు ఎందుకో ఫస్ట్ ఒక షాప్కి వెళ్ళామన్నమాట. షాపింగ్ మాల్ ఉంటాయి కదండి, మాంగళ్య ఆ టైప్ ఉంటాయి చూడండి, కిసాన్ అనేసి ఇంకో 2 షాప్స్ పక్క పక్కనే ఉన్నాయన్నమాట మాల్స్. సో వాటికి వెళ్ళాము ఫస్ట్, నచ్చలేదు. మళ్ళీ ట్రెండ్స్కి వెళ్ళాము. ఫస్ట్ ఒక దాంట్లోకి వెళ్ళాక నచ్చలేదు అనేసి ట్రెండ్స్కి వెళ్ళామన్నమాట. ట్రెండ్స్లో చూసాము. ట్రెండ్స్లో ఎలా ఉంటాయంటే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అలాగే నేను ఫుల్ లాంగ్ ఫ్రాక్ తీసుకుందాం అనేసి అనుకున్నాను. నాకు షాపింగ్ మాల్లో నచ్చక దాంట్లోకి వెళ్ళాను అనమాట. ట్రెండ్స్లోకి వెళ్తే ట్రెండ్స్లో కూడా ఉన్నాయి వన్ పీస్. వన్ పీస్ అంటే ఓన్లీ ఫ్రాక్ లాగా వస్తుంది. మళ్ళీ దానికి మనము కావాలి అంటే చున్నీ తీసుకోవాలి సపరేట్, మళ్ళీ అలాగే లెగ్గిన్ కావాలంటే సపరేట్ తీసుకోవాలి. వన్ పీస్ సెట్టే ఎంత 1500, 2000 అలా ఉన్నాయన్నమాట. పెద్ద ఏం అనిపించలేదు మరి అంతా. అందుకే ఇక నేను మళ్ళీ ఇంకో షాపింగ్ మాల్ ఉంటే ఇంకో షాపింగ్ మాల్కి వెళ్ళాను. అలా పెద్దగా ఏం అనిపించలేదు, ఉంటే హెవీగా ఉన్నాయి లేదంటే నార్మల్గా ఉన్నాయన్నమాట. అట్లా వద్దు అనేసి మళ్ళీ ట్రెండ్స్లోకి వచ్చేసామన్నమాట. సర్లే రెగ్యులర్గా వేసుకునేటట్టు మనకు తీసుకుందాంలే, పార్టీ వేర్ అట్లాంటి పెద్ద పెద్ద ఫ్రాక్స్ తీసుకుంటే ఏదైనా ఫంక్షన్లు ఉంటేనే వేసుకోవస్తుంది. ఆల్రెడీ నా దగ్గర చాలానే ఉన్నాయి, అందుకే ఇంకా తీసుకోకుండా ఇంకా ఇవైతే రెగ్యులర్గా యూజ్ అవుతాయి కదా, తర్వాత కూడా వేసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇగో ఇలా తీసుకున్నాను అనమాట. టాప్స్ అయితే 3/4 లాగా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇది సైడ్ కటింగ్ టాప్స్ ఉంటాయి కదా నార్మల్గా కుర్తీస్ అలా అనమాట. ఇది వచ్చేసి 700 పడింది. దీనికి 700 పెట్టేటట్టు ఉందా అండి? అలాగే ఉంటాయి అనమాట ట్రెండ్స్లో. కానీ క్లాత్ బాగుంది, వేసుకుంటే కూడా లుక్ బాగుందనమాట. అంటే అక్కడ లైటింగ్ అయితే నిజంగా చాలా మంచిగా అనిపించింది. ఆ లైట్స్ మనల్ని అట్రాక్ట్ చేస్తాయి అనమాట. ఆ లైటింగ్కి ఏ డ్రెస్ అయినా మనకు మంచిగా కనిపిస్తాయి అనమాట. వేసుకున్నాను, మంచిగా అనిపించింది, అంత లుక్ చాలా బాగా అనిపించింది అనేసి సర్లే అనేసి ఒక 2 ఈ ఫ్రాక్స్ అయితే ఇది సారీ ఈ టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఒకటి బాగానే ఉంది లేండి, ఇది బాగానే ఉంది. మళ్ళీ తర్వాత రెగ్యులర్గా కూడా యూజ్ చేయొచ్చు, మనం ఇంట్లో కూడా రెగ్యులర్గా వేసుకోవచ్చు. సో ఇదొకటి. నెక్స్ట్ ఇంకొకటి ఇది ఇది కూడా సేమ్ అలాగనే, ఇది కూడా 700 పడింది. ఇది కూడా బాగానే ఉందిలేండి, బాగా నచ్చింది నాకు. లెగ్గిన్స్ అంటే నా దగ్గర ఉన్నాయి, సెట్ అయిపోతాయి అవి, అందుకే ఇంకా నేను తీసుకొచ్చుకోలేదన్నమాట. ఇంకా ఓన్లీ టాప్స్ ట్రెండ్స్లో. ఇదిగోండి, ఏమైంది బిడ్డ? ఇక్కడ వచ్చేసి ఇది ఒకటి అనమాట. ఇది స్మాల్ సైజ్ దొరకలేదు, నాకు ఎందుకో నచ్చింది, అందుకే మీడియం ఉంటే మీడియం తీసుకొచ్చుకున్నా. కొంచెం లూజ్ ఉంది, ఏం కాదులేండి అనేసి తీసుకొచ్చుకున్నా, బాగుంది అనేసి. ఇదిగోండి సింపుల్గానే ఉన్నాయండి. నేను అనుకున్నాను లాంగ్ ఫ్రాక్ తీసుకుందాం మంచిగా, దానికి వచ్చి ఉంది మంచిగా ట్రెడిషనల్గా బాగుంటుంది కదా. నేను ఇటు ఒకటి అంటే విజయవాడ వెళ్తున్నామండి. విజయవాడ అమ్మవారి గుడి, అదే దుర్గామాతది ఉంటుంది కదా, అసలు ఎప్పుడు వెళ్ళే ఇదే ఫస్ట్ టైము అనుకోకుండా ఇంకా వెళ్తామనేసి బుక్ చేసుకున్నాము ట్రైన్స్ అయితే. ఈ సాటర్డే వెళ్తున్నాం అనమాట. సాటర్డే వెళ్ళి మళ్ళీ సండే నైట్ రిటర్న్ అవుతాం అనమాట. సో ట్రెడిషనల్గా బాగుంటే బాగుంటుంది కదా అనేసి అలా ట్రై చేశాను, బట్ దొరకలేదు అనమాట. హెవీగా ఉన్నాయి లేదంటే సింపుల్గా ఉన్నాయి, బాగాలే అనమాట. ఇక్కడ అంత పెద్ద ఏం దొరకవులేండి, అంత తక్కువే. కామారెడ్డిలో కూడా అంత పెద్ద కలెక్షన్ ఏమి ఉండదన్నమాట, నార్మల్గా ఉంటాయి. నార్మల్గా ఉన్న వాటికి కూడా 2000 అలా ఉన్నాయి. ఎందుకో నచ్చక ఇంకా నేనైతే సర్లే ట్రెండ్స్లోనే తీసుకుందాంలే, రెగ్యులర్గా కూడా యూజ్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఇదే తీసుకున్నాను. మరి నేను ఏదన్నా అనుకోని వెళ్ళాను అనుకుంటే నిజంగా అదైతే దొరకదండి, ఏం చేస్తాం. ఇవ్వండి, ఇక వీటన్నీ తీసుకున్నందుకు నాకైతే అంటే 4000 బిల్లు చేస్తే ఒక గిఫ్ట్, 6000 చేస్తే ఒక గిఫ్ట్ అలా ఉందన్నమాట. మేము 4000 చేస్తే 4000 చేసినాక మళ్ళీ ఒక 250 కడితేనేమో ఇగో లంచ్, ఇది ఒక సెట్ అనమాట, ఇది ఇచ్చిర్రు. ఇంకా 250 ఎక్స్ట్రా కట్టామన్నమాట. 4000 బిల్ అయినాక తర్వాత ఎక్స్ట్రా కడితే ఒక 250 ఎక్స్ట్రా కట్టామనుకోండి ఇది ఇస్తారు. అదే 400 అయిందనుకోండి బ్లెండర్ లాంటివి ఉంటాయి చూడండి. బ్లెండర్ మనము ఏదన్నా అంటే మనం ఏమైనా కేక్స్ చేసేటప్పుడు నార్మల్గా అలాంటివి చాక్లెట్స్ అలాంటివి చేసేటప్పుడు బ్లెండర్ ఇలా పెట్టి చేస్తారు చూడండి, ఆ బ్లెండర్స్ ఉన్నాయన్నమాట. అది 400 కడితే ఇస్తా అన్నారు, ఇదేమో 250 కడితే ఇస్తారనమాట. ఇగో ఇలా బాటిల్ ఇందులో ఏమేమి ఉన్నాయో అవన్నీ వచ్చాయన్నమాట. మొత్తం లోపల స్టీల్ అనమాట. ఇది మంచిగా ఇప్పుడు ఇది వింటర్ కాబట్టి అంటే అదే ఇక వర్షాకాలం వచ్చిన తర్వాత చలికాలం కూడా వస్తుంది కదా. సో ఇది హాట్ బాక్స్ లాగా అనమాట, లోపల మంచి చాలా వేడిగా ఉంటుంది అనమాట పెట్టింది. సో అందుకే ఇంకా మా ఆయనకి యూజ్ అవుతుంది అనేసి ఇంక ఇదైతే తీసుకొచ్చాను. 3 బాక్సులు వచ్చినాయి స్టీల్ లోపల. ఇంకా ఇది ఒక బాటిల్ వచ్చిందనమాట, స్టీల్దే ఇది లోపల, కంపెనీ కూడా మంచిదే అనమాట. సో అందుకే ఇంక ఇదే తీసుకున్నాం. ఆ బ్లెండర్ అంటే యూజ్ చేయము, అది పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట అది. అందుకే ఇంకా 250 కట్టేసి తీసుకున్నాం. మాది ఫస్ట్ ఏంటి అంటే నా shopping అయిపోయిందండి. నా shopping అయిపోయినాక ఏమైంది వెళ్దాం అనేసి నాది వచ్చేసి 1500 1300 1400 దాకా అయినాయి అనమాట నా ఈ రెండు డ్రెస్సెస్కి. అవి అయినాక మేము వెళ్దామని బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం వస్తుంది, ఇంకా వెళ్ళలేము అనేసి ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి సర్లే ఉట్టిగా చూద్దాంలే అనేసి వెళ్ళినాం అనమాట. నా బిల్ అయిపోయింది, ఇంకా నేను బ్యాగ్లో పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా మళ్ళీ పైకి వెళ్ళాము. పైకి వెళ్ళాక ఇంకా మా ఆయనకు మాని పాపకు నచ్చిందని మాని పాపకు, ఇంకా అలాగే మా వదిన వాళ్ళ పాపకి, అలాగే మా మామయ్యకు, మా ఆయన మొత్తం తీసుకున్నారనమాట. వాళ్ళు వచ్చి మొత్తం 5000 అయిందనమాట. 5000 అంటే 4000 మినిమం చేయాలనేసి అన్నారు. 4000 చేస్తే ఇది ఏదైనా గిఫ్ట్ వస్తుంది అన్నారు. ఎలాగో మా ఆయన షర్ట్ తీసుకుంటా అన్నాడు. సో ఇంకా వీళ్ళందరికీ తీసుకున్నాడు. ఇది వీళ్ళందరికీ తీసుకునేసరికి ఇంకా 4000, ఒక 1000 ఎక్కువైందనమాట. 1000 ఎక్కువ అయ్యేసరికి ఇది వచ్చింది. అదే ఇంకొక 1000 ఎక్కువైంది అనుకోండి, మిక్సీ ఉందన్నమాట. మిక్సీ ఏదో కంపెనీ ఉందండి, 6000 చేస్తే మిక్సీ వస్తుంది. ఏమొద్దులే చాలే, మనకు ఆల్రెడీ మిక్సీ ఉంది, ఉన్నా ఏం చేసుకుంటాం వేస్ట్ అనేసి ఇదైతే ఇంకా యూజ్ అవుతుంది. ఎలాగో లంచ్ బాక్స్ తీసుకుందామని చూస్తున్నాడు మా ఆయన. ఎంతైనా ఇది చిన్నగా ఉంది లేండి, అంత అన్ని పట్టవు. ఎప్పుడన్నా ఒకసారి ఏదైనా పులిహోర అలాంటివి చేసినప్పుడు ఎక్కువ ఏమి ఉండవు కదా తీసుకెళ్ళడానికి, సో అలాంటప్పుడు యూజ్ అవుతుందిలే అనేసి ఇంకా తీసుకున్నాం అనమాట. మొత్తానికైతే ఇదండి shopping. బిల్లు వచ్చేసి వాసిపోయింది అనమాట. మొత్తం 5 6 7 మొత్తం 10,000 అయిందండి. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అవుతుంది అనేసి. స్నాక్స్కి 1500 దాకా అయినాయి. మొత్తం ఈ 5000 6 7 8 8500 దాకా అయిందనమాట మాకైతే బిల్ వచ్చేసి. అలాగే మళ్ళీ నేను ఇంకో శారీ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తాను లేండి, ఆ శారీ కూడా వచ్చింది, నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను మీకు. ఆ శారీ బాగుంది, చాలా బాగుంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట. ఆ శారీ వచ్చేసి ఆల్రెడీ వచ్చింది, నేను ట్రై చేశాను, చాలా బాగుంది నిజంగా. మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. నిజంగా ఇంత క్వాలిటీ వస్తుంది అనేసి అనుకోలేదు. అంటే బయట తీసుకుంటే ఎట్లయినా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి అది. మీషోలో నాకైతే నిజంగా రీజనబుల్ అనిపించింది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది అది, పార్టీ వేర్ టైప్ అనమాట. పార్టీస్కి, ఏదైనా బర్త్డేస్కి, ఈవినింగ్ జరిగే వాటికి యూజ్ అవుతుంది. నిజంగా చాలా బాగుంది, నాకు శారీ నచ్చింది అనమాట. అదైతే మీకు చూపిస్తాను, నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఇదండి వ్లాగ్, నా shopping, ఇది నిన్న చేసిన shopping. ఓకేనా, ఇదండి ఈ వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.